Hi friends, welcome to Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఇదైతే బగారా రైస్లోకి కానీ రోటీలోకి కానీ సూపర్గా ఉంటుందండి. ప్రిపరేషన్ అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్, ఎలా చేయాలో ఒకసారి అయితే నా ప్రాసెస్లో అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా కుదిరిద్ది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నేను చెప్పే ప్రాసెస్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టేసుకోండి. అందులోకైతే మనమైతే ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చీలు కూడా ఇలాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడాను చక్కగా మగ్గే వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉల్లిపాయలు అయితే మగ్గిచ్చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మగ్గిపోయినాయి కదండి, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇందులోకి వచ్చేసి మనమైతే రెండు టేబుల్ స్పూన్ల దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయి మంచిగా ఫ్రై అయ్యి ఫ్లేవర్ అనేది బయటకు రావాలండి. అప్పుడు దాకా అయితే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూనే ఉండండి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగంటనివ్వకండి, టేస్ట్ అనేది మారిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసేసుకుందామండి. ఈ లోపు అయితే చికెన్ అయితే మంచిగా ముక్కలు కోసుకొని నీట్గా వాష్ చేసుకొని అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ పక్కన అయితే. ఇప్పుడు ఓకే అండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే మనమైతే చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసుకొని ఇప్పుడైతే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకున్న తర్వాత నాకైతే ఇందులోకి వచ్చి ఎగ్స్ అయితే వచ్చినాయండి. ఇవైతే ఎగ్స్ అయితే చక్కగా ఇలా పెట్టేసుకోండి ఫ్రెండ్స్, పైన అయితే పెట్టేసుకోండి. ఇలా ఎగ్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనమైతే ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందామండి.
నేనైతే one and half tablespoon దాకా వేసుకున్నానండి పసుపు అయితే. అలాగే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచిగా అయితే కలిపేసుకుందామండి. గుడ్లు పగిలిపోతాయండి, చూసుకొని మెత్తగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని ఇంకైతే మూత అయితే పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే ఇందులోకైతే వాటర్ అనేవి రిలీజ్ అవుతాయండి. ఇప్పుడైతే మనమైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే మసాలా అయితే కొబ్బరి, ధనియాలు, లవంగా, చెక్క ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా రోస్ట్ చేసేసుకున్న దాన్ని మిక్సీలో అయితే వేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని పౌడర్ పె పౌడర్ అయితే చేసుకొని పక్కన అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడైతే వా కర్రీ అయితే చూద్దామండి. ఇందులోకైతే వాటర్ అయితే చాలానే వచ్చినాయండి. ఇలా వాటర్లోనే ముక్క అనేది గట్టిగా అయిపోయి చక్కగా వాటర్ అంతా పీల్చుకొని గ గట్టిగా అవ్వాలండి. అప్పుడు దాకా కుక్ చేసుకోండి. వాటర్ అనేవన్నీ కూడాను ఇంక్రీజ్ అవ్వాలన్నమాట ఇందులోకి, ఓకేనా? అప్పుడు దాకా అయితే కుక్ చేసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓకే అండి, వాటర్ అయితే దగ్గరికి వచ్చేసినాయి కదండి. ఇప్పుడైతే మనమైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి పౌడరు, అదైతే దీంట్లోకి అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా పౌడర్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం కూడాను కలిసేలాగా ముక్కలకి పట్టేలాగా అయితే కలుపుకోండి ఫ్రెండ్స్.
ఓకేనండి, ఇప్పుడైతే మొత్తం కలిసిపోయింది కదండి. ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కారం అయితే చికెన్ కర్రీలోకి ఎక్కువే పట్టిద్దండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎక్కువే వేసుకోండి కారం అయితే. నేనైతే నాలుగైదు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఏదైనా నీస్ కర్రీలోకి కారం ఎక్కువగా ఉంటేనే ఘాటు టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనండి, ఇప్పుడైతే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. ఎందుకంటే కారం పచ్చి వాసన పోయే వరకు అయితే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకుందామండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ దాకా వేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. ఇంకా ఇలా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచిగా కుక్ అయిపోయిద్దండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి ఎలా ఉందో కర్రీ. మంచిగా మొత్తం కూడాను దగ్గరికి వచ్చేసిందండి. వాటర్ కూడా మొత్తం ఇంక్రీజ్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఫైనల్గా అయితే మనమైతే కొత్తిమీర అయితే చల్లుకుందామండి. ఇదైతే ఫ్లేవర్ కోసం ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా వేడివేడిగా రైస్లోకి తిన్నా బాగుంటుంది, ఏదైనా బగారా రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. అలాగే రోటీలోకి, నాన్, బటర్ నాన్ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. ఇలా అయితే ఒకసారి అయితే ప్రాసెస్ అయితే చూసి నా స్టైల్లో అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఓకేనండి, ఇప్పుడైతే నేనైతే ఇది నేనైతే బగారా రైస్లోకి అయితే చేశాను ఫ్రెండ్స్.
ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుంటానండి నేనైతే. ఇలా వేడి వేడి అన్నంలోకి ఇలా వేసుకొని కర్రీ వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా అండి? నా స్టైల్లో మీకు ఈ కర్రీ, ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.